The Chennai Shopping Mall Shravana Sambaram K G sale Nakshi Jewelry Mela flat fifty percent off.
ఇవన్నీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కే కేజీ అనమాట. ఏంటి పట్టు శారీస్ మీద ఇంత డిస్కౌంటా? అది కూడా sixty six percent discount. So ఈ షర్ట్ వచ్చేసి మనకు ఈ ఇవి థౌజండ్కి త్రీ వస్తాయి ఇలా. సో మనకి ఇక్కడ చూస్తుంటే యూనిక్ బ్లేజర్స్ కలెక్షన్ కూడా ఉంది. స్టార్టింగ్ జస్ట్ ట్రిపుల్ నైన్కే మనకు బ్లేజర్స్ వచ్చేస్తున్నాయి. So buy two and get forty percent discount and దాంతోపాటు buy one get twenty percent discount. Welcome to iDream. నా పేరు లుంబిని. మీరు షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అచ్చా, మీకు మాత్రమే కాదు ఫ్యామిలీ అందరికీ కూడా షాపింగ్ చేయాలా? I know ఆషాఢ మాసం అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఆఫర్స్ మాత్రం కాదు. మన చెన్నై షాపింగ్ మాల్లో శ్రావణ సంబరం, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ కూడా కంటిన్యూ అయిపోతున్నాయి. ఏంటి ఓన్లీ లేడీస్కి శారీస్, సింథటిక్ శారీస్, పట్టు శారీస్ ఇవన్నీ మాత్రమే ఉంటాయి అనుకుంటున్నారా? అస్సలు కాదు. కిడ్స్ దగ్గర నుండి మెన్స్ వేర్లో కూడా అల్టిమేట్ ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి. సో ఎంతకీ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉందో అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go. So మన చెన్నై షాపింగ్ మాల్లో శ్రావణ సంబరంలో ఇప్పుడు వచ్చేసి మనకు up to sixty six percent వరకు డిస్కౌంట్ ఉంది. అండ్ దాంతోపాటు కేజీ సేల్ కూడా నడుస్తుంది. కేజీ అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది అండ్ మాక్సిమం వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఈ రేంజెస్, మల్టిపుల్ రేంజెస్లో ఈ శారీస్ అన్నీ ఉంటాయి అనమాట. ఫ్యాన్సీ శారీస్ కానీ, డిజైనర్ శారీస్ కానీ, సింథటిక్ శారీస్, దాంతోపాటు పట్టు శారీస్ అన్నీ ఉంటాయి. At the same time men's వేర్లో కూడా, కిడ్స్ వేర్లో కూడా అండ్ డ్రెస్ మెటీరియల్స్, దీంతో పాటు gold jewellery, at the same time fashion jewellery ఇవన్నీ కూడా కంటిన్యూ అయిపోతున్నాయి. సో ఆఫర్స్ అన్నీ ఉంటున్నాయి అనమాట. సో ఆషాఢ మాసం అయిపోయింది, ఆఫర్స్ అయిపోయినాయని అనుకోకండి. శ్రావణ మాసంలో కూడా ఈ ఆఫర్స్ కంటిన్యూ అయిపోతున్నాయి అనమాట. సో కలెక్షన్ ఎలా ఉంటుంది అండ్ ఈ ఆఫర్స్ ఎక్కడెక్కడ ఎలా ఎలా ఉన్నాయి అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go. So first section మన దగ్గర ఉన్నామన్నమాట. సో ఇక్కడ మనకు కేజీ సేల్లో ఫస్ట్ చూసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్కే అల్టిమేట్, you know చాలా మంచి, you know చాలా క్లాసీ స్టైల్లో కనిపిస్తుంది sari. Beautiful blue colour and yellow colour, multiple షేడ్స్లో కూడా మనకు ఈ శారీస్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కే కేజీ అనమాట. అట్ the same time it side చూసుకుంటే మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్కే కేజీ.
అండ్ ఈ శారీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ పింక్ కలర్. సో ఇలాంటి multiple colours and multiple designs కానీ ఇవన్నీ కూడా మనకు చాలా తక్కువ ధరలకి చెన్నై షాపింగ్ మాల్లో మనకు వచ్చేస్తున్నాయి. అండ్ శ్రావణ మాసంలో ఈ శారీస్, ఎందుకంటే ఎస్పెషలీ ఈ శ్రావణ మాసంలో లేడీస్కి చాలా ఎక్కువ శారీస్ అవసరం పడుతూ ఉంటాయి కదా. సో పూజలకి, వ్రతాలకి, అట్ the same time ముత్తైదులకి సమర్పించడానికి ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ శారీస్ అనేటివి చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సెక్షన్ అంతా కూడా మనకు వన్ ఫిఫ్టీ నుండి ఉంది. అట్ the same time ఇక్కడ చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఈ శారీస్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కూడా మనకు మల్టిపుల్ రేంజెస్లో శారీస్ కనిపిస్తున్నాయి. అండ్ ఈ శారీస్ అన్ని వచ్చేసి ఈ సెక్షన్ అంతా మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అండి K G. So beautiful classy combinations అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి ఈ శ్రావణ మాసంకి మాత్రం. ఎందుకంటే మనకు ఈ మల్టీ కలర్స్ ఉంటే, ఎక్కువ కలర్స్ ఉంటే ఆడవాళ్ళకి ఇష్టం కదా. So different different colours try చేయాలి అని అనుకుంటారు, వాళ్ళకి అల్టిమేట్ ఆప్షన్స్. అండ్ ఇక్కడ కూడా మనకు సాఫ్ట్ సిల్క్లో కూడా అద్భుతమైన డిజైన్స్ అండ్ ప్రింట్స్తో మనకు ఈ శారీస్ కనిపిస్తున్నాయి. అయితే బేసిక్గా ఈ శారీ ఇప్పుడు చూస్తే కనుక జస్ట్ ఈ శారీ కాస్ట్ కన్నా మనకు కేజీ సేల్లో చూసుకుంటే ఇది థౌజండ్ రూపీస్కే, కానీ కాకపోతే వే చేస్తే మాత్రం ఇది just six hundred or seven hundred ఈ రేంజ్లోనే వచ్చేస్తుంది. సో మీరు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పెడితే టూ త్రీ శారీస్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కుప్పాడం కలెక్షన్ ఉంది. ఇది కూడా మనకు just yes thousand and two thousand రేంజ్లో ఈ శారీస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ రేంజ్లో కనిపిస్తున్నాయి. అండ్ చూస్తున్నారా కలెక్షన్. అండ్ పెద్దవాళ్ళకి నో పూజలు వ్రతాలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్స్, ఎంత అందంగా కనిపిస్తున్నాయి కలర్స్. నాకు తెలుసు ఇంకా మీకు స్క్రీన్స్ మీద ఇంకా అద్భుతంగా కనిపిస్తున్నాయి. పిక్చర్స్ తీసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా. సో మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్ కాంబినేషన్స్ అన్నిట్లో కూడా కాంట్రాస్ట్ కలర్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎస్, అందమైన మరూన్ కలర్ ఇక్కడ ఉంది. సో ఈ శారీస్ అన్ని కూడా కుప్పాడం కలెక్షన్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ, చాలా లైట్ వెయిట్గా ఈ సింథటిక్ శారీస్ అన్ని కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది చెన్నై షాపింగ్ మాల్ సుచిత్ర లొకేషన్లో అండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు కనిపిస్తుంది కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి కేజీ శారీస్ వచ్చేస్తున్నాయి. అండ్ వే చేస్తే మీకు ఇంకా ఎక్కువ శారీసే వస్తాయన్నమాట. So beautiful combinations and daily wear saris కానీ, నో పండగ సీజన్కి కానీ ఎవరికైనా పెట్టాలి అనుకున్నా కూడా ఈ శారీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకు different different colours, wow. So colours కూడా కొంచెం కొత్త కొత్త కలర్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. బ్యూటిఫుల్ బ్లష్ పింక్ లాగా ఉంది ఇది. So beautiful pink colour sari and again maroon sari. Yes, so ఇవన్నీ కూడా మనకు సింథటిక్ కలెక్షన్లో వచ్చేస్తున్నాయి. సో అక్కడ మనకు సిక్స్ హండ్రెడ్ రేంజ్లో శారీస్ ఉన్నాయి కదా. అండ్ ఇటు వచ్చేసరికి మనకు per K G seven fifty rupees మాత్రమే పడుతున్నాయి అనమాట. సో నిజంగానే కేజీలో కొంటే ఎక్కువ శారీస్ వచ్చేస్తాయి. At the same time collection కూడా ఇక్కడ ఆఫర్స్ చూస్తుంటే కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అండ్ ఈ సెక్షన్ అంతా మనకు చూసుకుంటే సెవెన్ ఫిఫ్టీ అని చెప్పాను కదా. సో దీంట్లో కూడా beautiful yellow sari And green sari. So ఇవన్నీ కూడా మొత్తం కలెక్షన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అనేటివి మనం చూడొచ్చు అనమాట. సో ఎవరికైనా సరే ఈ శారీస్ ఈజీగా నప్పేస్తాయి. ఏంటి పట్టు శారీస్ మీద ఇంత డిస్కౌంట్, అది కూడా sixty six percent discount. The Chennai shopping mall Suchitra లొకేషన్లో నేనున్నాను అనమాట. ఇక్కడ చూస్తుంటే మనకు బ్యూటిఫుల్గా పట్టు చీరలు కనిపిస్తున్నాయండి. శ్రావణ మాసం కదా, పట్టు చీరలు ప్రతి ఒక్కరూ ఈ సీజన్లో కట్టుకోవాలి అని అనుకుంటారు. పెళ్ళిళ్ళకి, వ్రతాలకి, అట్ the same time శ్రావణ మాసం ఈ మనకు వరలక్ష్మి వ్రతానికి కూడా కట్టుకోవాలనుకుంటారు కదా. సో పట్టు చీరలు ప్రిఫర్ చేస్తే మాత్రం the Chennai shopping mall best అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకు సిక్స్టీ సిక్స్ పర్సెంట్లో ఈ పట్టు శారీస్ అనేటివి కనిపిస్తున్నాయి. బ్యూటిఫుల్ మరూన్ కలర్ శారీ అండి ఇది, ఎంత బాగుంది కదా అసలు. పట్టు చీర చాలా అద్భుతంగా మంచి you know classy vibe ఇస్తుంది, చాలా రిచ్గా రాయల్గా కనిపిస్తారు ఈ శారీస్ పిక్ చేసుకుంటే మీరు. అండ్ బ్యూటిఫుల్ కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం పీచ్ కైండ్ ఆఫ్ కొంచెం కనకాంబరంకి లైటర్ వర్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ శారీ చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా. సో సెల్ఫ్ బార్డర్ కూడా వచ్చేసింది దీనికి. And this green saris. So ఇవన్నీ కూడా మనకు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్లో వస్తున్నాయి. అండ్ సేమ్ టైంలో మనకు ఇవే పట్టు శారీస్ కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో కూడా మనకు కనిపిస్తున్నాయి అనమాట. So beautiful pink and teal colour ఎంత అద్భుతంగా ఉంది కదా. సో డిఫరెంట్ కాంబినేషన్ ఇది అగైన్. అండ్ చాలా క్లాసీగా you know richness అనేది శారీలో కనిపిస్తుంది మనకి. సో ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఎలాంటి ఆఫర్స్ కావాలి అనుకున్నా the చెన్నై షాపింగ్ మాల్కి రావాల్సిందే. అబ్బా అగైన్ చిలక పచ్చ కలర్ ఎంత అద్భుతంగా ఉంది కదా. సో ఈ శారీస్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తున్నాయి. I know ఈ బ్లూ అలా వేసుకోకపోతే అస్సలు అవ్వదు. సో మనకు స్కై బ్లూ కలర్లో ఈ శారీ వచ్చింది. అండ్ ప్రింట్ చూస్తున్నారా ఎంత ఓవరాల్గా చాలా ఫైన్ క్వాలిటీతో మనకు ఈ శారీ కనిపిస్తుంది. అండ్ ఇది మనకు పెద్ద బార్డర్ వచ్చిందండి. This is the border, ఎంత అద్భుతంగా ఉంది కదా. సో మొత్తం శారీ అంతా కూడా బ్లూ బ్లూ కలర్ ఎంత హైలైట్ అవుతుందో ఆ గోల్డ్ షిమరీ ఎఫెక్ట్ కూడా మనకు ఎక్కువగా కనిపిస్తుంది శారీలో. సో ఈ శ్రావణ మాసంకి అండ్ ఆ తర్వాత పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్న, గెస్ట్ లాగా వెళ్ళాలనుకున్న ఈ శారీస్ మీకు అల్టిమేట్ ఆప్షన్. సో ఇది చూస్తే మనకు ఇటు సైడ్ పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్ ఎంత రాయల్గా రిచ్గా కనిపిస్తుంది కదా. బ్లూ కలర్ నిజంగా ఏ ఏజ్ వాళ్ళకైనా అసలు ఎలాంటి వాళ్ళకైనా చాలా అద్భుతంగా నప్పేస్తుంది. అండ్ ఇక్కడ మనకు బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. So beautiful dark pink colour sari అండి, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఓవరాల్గా మనం చూస్తుంటే శారీ బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది, మంచి గోల్డ్ కలర్ గోల్డ్ డిజైన్ అయితే ఇక్కడ ఉంది. అండ్ దాంతోపాటు ఫ్లోరల్ డిజైన్ ఓవరాల్గా వచ్చింది. సో శారీ చూస్తుంటే పింక్ కలర్తో పాటు ఆ గోల్డ్ కూడా ఇలా లైట్కి ఎంత షైన్ అవుతుంది కదా. సో గెస్ చేయండి ప్రైస్ ఎంత ఉండొచ్చు, జస్ట్ ఊకే అలా మీ మనసులో అనుకోండి మీరు.
సో చెప్పాను కదా ఆల్రెడీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పర్ కేజీ. బట్ ఈ ఒక్కసారి మాత్రమే చూసుకుంటే కనుక మనకు so just fifteen hundred and thirty six రూపీస్కి మాత్రమే ఈ శారీ అండి. అసలు పట్టు చీరలు ఇంత తక్కువకి ఎక్కడన్నా దొరుకుతాయి మీకు, అది కూడా ఇంత అందంగా, ఇంత మంచి కలర్, ఇంత మంచి డిజైన్ కదా. సో బ్యూటిఫుల్ ఈ శారీ వచ్చేసి మనకు just fifteen hundred thirty six rupees మాత్రమే. అండ్ ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి, let's go చూద్దాం. So the Chennai shopping mall శ్రావణ మాసం సేల్లో మనకు ఇక్కడ చూస్తుంటే కనుక ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తున్నాయి. ఫోర్ ఫిఫ్టీ నుండి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఈ శారీస్ అన్ని మనకు ఉంటాయన్నమాట. ఇక్కడ ఆల్రెడీ నా కోసం ఒక శారీ పిక్ చేసి పెట్టారు వీళ్ళు రెడీగా. చాలా కష్టంగా ఉంది ఈ శారీ పేరు పలకడానికి, కాకపోతే బేసిక్గా ఏంటంటే ఇది ఆల్ ఇన్ వన్ శారీ అనుకోవచ్చు. బనారస్ శారీ, దాంట్లో మనకు ఇక్కత్ బార్డర్ వచ్చింది, అలాగే పోచంపల్లి మోడల్ అంట. ఇన్ని ఇన్ని కాంబినేషన్స్ ఈ ఒక్క శారీలోనే ఉన్నాయి. That fancy sari ఎంత అద్భుతంగా ఉంది కదా, ఒక ఒక డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ లాగా కనిపిస్తుంది. డెఫినెట్లీ ఎక్కడికైనా వెళ్తే మీరు కట్టుకుని ఇదేంటబ్బా ఇంత కొత్తగా ఉంది అని చెప్పి డెఫినెట్లీ మిమ్మల్ని అడుగుతారు, ట్రస్ట్ మీ, అలా ఉందన్నమాట ఈ శారీ. సో ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనకు ఈ సెక్షన్లో కనిపిస్తున్నాయి. అండ్ ఈ sari wow, bottle green and maroon కాంబినేషన్లో వచ్చింది. ఓ ఈ శారీ యాక్చువల్లీ మా మమ్మీ దగ్గర ఉంది, ఇక్కడే కొన్నట్టుంది, నాకు చెప్పలేదు. ఓకే, దాంతోపాటు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. మంచి tomato red and orange mix లాగా కనిపిస్తుంది ఈ శారీ. సో దీంతో పాటు green and pink, again mustard yellow, border mustard yellow వచ్చింది. అండ్ శారీ చూస్తుంటే మనకు బ్రింజాల్ కలర్లో వచ్చింది. సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ చెప్పాను కదా ఫ్యాన్సీ శారీస్లో అల్టిమేట్ ఆప్షన్స్ మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇది వచ్చేసి మనకు కలంకారీలో వచ్చింది ఈ శారీ. అండ్ జస్ట్ పైన పైన చూపించాను మీకు, లోపల శారీస్ కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారా ఎంత డిఫరెంట్గా ఫ్యాన్సీలో మనకు ఇది గ్రే కలర్లో వచ్చింది ఈ sari. And beautiful wow royal blue colour and మంచి ఫ్లోరల్ మోటివ్స్ వచ్చినాయి ఆల్ ఓవర్ కూడా, అది కూడా పెద్ద పెద్ద మోటివ్స్ ఉన్నాయి అండ్ పింక్ బార్డర్. సో ఈ సెక్షన్ అంతా కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుండి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో మనకు కనిపిస్తాయి. అండ్ మీరు కొనాలి అనుకున్నా, మీ ఫ్యామిలీలో ఎవరికి సజెస్ట్ చేయాలి అనుకున్నా the Chennai shopping మాల్లో ఫ్యాన్సీ కలెక్షన్లో అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయి. Not just fancy, పట్టు నుండి డిజైనర్ శారీస్, సింథటిక్ శారీస్ అన్నిట్లో కూడా మీకు ఈ ఆఫర్స్ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ సెక్షన్ మనకు జస్ట్ ఫ్యాన్సీ సెక్షన్ కాబట్టి ఈ శారీస్ గురించి మేము చెప్తున్నాను. అండ్ కంటిన్యూ చేద్దాం నెక్స్ట్ ఏమేమి శారీస్ ఉంటాయో. సో ఇవన్నీ కూడా మనకు ఓ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చేసాయి. So yes, maroon and green ఎవరు కాదంటారు చెప్పండి కాంబినేషన్స్.
అండ్ దాంతోపాటు మంచి పెద్ద పెద్ద బార్డర్ వచ్చిన శారీస్ కూడా మనకు ఈ ఫ్యాన్సీ సెక్షన్లో కనిపిస్తున్నాయి. So beautiful blue colour shade కదా, డిఫరెంట్గా కనిపిస్తుంది శారీ. సో ఇవన్నీ కూడా మనకు శిల్పకళ బ్రాండ్ అంటే శిల్పకళ బ్రాండ్లో ఈ శారీస్ అన్ని కనిపిస్తున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనకు కొంచెం డిజైనర్ సెక్షన్ లాగా కనిపిస్తుంది అంతే కదా. సో ఇవన్నీ కూడా అండ్ ఈ శారీకి
Yes, fabric paint designer.
Fabric paint డిజైనరా, ఓ nice.
Yes,
So ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చికెన్ కర్రీ డిఫరెంట్గా ఉంది కదా, ఇది నేను యాక్చువల్లీ ఎక్కడ చూడలేదు. సో శారీ ఇలా వచ్చింది అండ్ చికెన్ కర్రీ మోడల్, దీన్ని డిఫరెంట్ స్టైల్స్లో మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకు ఎంబ్రాయిడరీలో వచ్చాయి. అండ్ కాంట్రాస్ట్ చూస్తున్నారా, కాంట్రాస్ట్లో కూడా మనకు Jimmy silk, Jimmy silk అంట, జిమ్మిచ్ సిల్క్ అంట, జిమిచ్ సిల్క్.
Jimmy silk, Jimmich Jimmich Jimmich.
సో ఈ కాంబినేషన్స్ కూడా మంచి you know ever green combination అని చెప్పొచ్చు. మంచి బ్లూ కలర్తో పాటు మనకి ఇక్కడ డార్క్ డార్క్ పింక్, రాణి పింక్ అంటారు కదా, ఆ కాంబినేషన్ వచ్చింది ఇక్కడ.
So many varieties is there.
So దీంట్లో చాలా models and Varieties ఉన్నాయి.
So look at this side.
దాంతోపాటు ఇది కొంచెం సెల్ఫ్లో వచ్చేసింది, కాంట్రాస్ట్ ఏం లేదు, ఇక్కడ కొంచెం సిమిలర్గా ఉంది. అండ్ ఆ డిజైన్ అనేది వీవ్ అనేది కూడా మంచి పాప్అవుట్ అవుతూ కనిపిస్తుంది అనమాట. సో ఇందాక నేను కట్టుకున్న శారీ లాంటిది another colour, again brinjal colour, అంటే వైన్ కలర్లో వచ్చింది ఇది actually wine colour and blouse కూడా అదే కలర్లో ఉంది మనకు. And this is another combination. So ఇవన్నీ కూడా ఏ రేంజెస్లో ఉన్నాయండి?
ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది four twenty five starting, four twenty five thousand rupees.
oh
This is eight naught eight.
okay, four twenty five రూపీస్కి స్టార్టింగ్ అంట ఈ శారీస్. అగైన్ ఇంకొక కలర్.
This eight eight naught eight.
మీరు అన్నీ చూపిస్తుంటే నాకు అన్నీ నచ్చేస్తున్నాయి, మీరు అన్నీ ఉన్నవన్నీ చూపించేస్తున్నారు. సో మంచి బ్రైట్ ఎల్లో కలర్లో మనకు ఈ డ్రెస్ కనిపిస్తుంది. త్రీ పీస్ సూట్ అనమాట ఇది. And yellow colour with V-neck వచ్చింది అక్కడ. సో మంచి వీనెక్లో కూడా మన చాలా మంది ప్రిఫర్ చేస్తుంటారు కదా వీనెక్ ఈ మధ్యకాలంలో అడిగి మరి. సో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఓవరాల్గా. అండ్ కాంట్రాస్ట్ మనకు మంచి ఎల్లో కలర్లో బనారస్ మోడల్లో వచ్చింది దుపట్టా కూడా, అది కూడా చాలా ఫ్లవర్స్ అన్ని కూడా, ఇది కూడా డార్క్ పింక్లో వచ్చింది దుపట్టా, ఫ్లోరల్ దుపట్టా. మంచి దుపట్టాస్ ఇలా ఉంటే మంచి వేసుకొని ఫ్లాంట్ చేయొచ్చు. లైట్ మనకు లావెండర్ కలర్లో కొంచెం డార్కర్ వర్షన్ లాగా ఉంది. సో యా, ఇలాంటి మంచి సాఫ్ట్ చున్నీస్ ఉంటే మంచిగా ఉంటుంది కదా. సో మంచి కాలర్ నెక్తో మనకు డ్రెస్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా చాలా నో మంచి లైట్ వెయిట్గా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, ఈజీగా ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. జనరలీ ఈ షరారాస్ అవన్నీ ఆన్లైన్లో చూసి అవి ఎలా వస్తాయా ఏంటని అస్సలు తెలీదు. ఇక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా పిక్ చేసుకొని కలర్స్ చూస్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్ ఇది. సో మనము the చెన్నై షాపింగ్ మాల్లో ఉన్నాము, సుచిత్ర బ్రాంచ్. ఇక్కడ మనము మల్టిపుల్ ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అండ్ దాంట్లో భాగంగా ఇక్కడ చూస్తుంటే మనకు గాగ్రా సెట్స్ అండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో మనకు గాగ్రా సెట్స్ అనేటివి వచ్చాయన్నమాట. ఎస్, ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్షన్లో ఉంది. అండ్ ప్రింటెడ్ వర్షన్లో చూస్తుంటే ఇంకొక అల్టిమేట్ ఆప్షన్ చూపినా. సో మంచి హల్దీ కలర్ వేసుకోవాలి అనుకున్నా, you know ఈ మధ్యకాలంలో హల్దీకి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటి వాటిలో ఇది అందంగా ఉంది. సో మంచి ఓవరాల్గా ఫ్లోరల్ వర్క్, ఫ్లోరల్ ప్రింట్ మనకి ఇక్కడ ఈ గాగ్రాలో వచ్చింది. సో పట్టులో మనకు చూస్తుంటే మెన్స్ వేర్లో ఇవి పంచలు అండ్ కండువాలు కనిపిస్తున్నాయి అనమాట. ఎవరైనా పూజల్లో కానీ అలా వ్రతాల్లో కూర్చున్నప్పుడు కానీ, లేదంటే పెళ్లి కొడుకు పెట్టాలనుకున్నా ఇలాంటి అకేషన్స్ అన్నింటిలో కూడా పట్టు కావాలి కదా. సో ఇది అద్భుతమైన కలెక్షన్ మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ కలెక్షన్లో ఉందన్నమాట. ఎక్కువగా వచ్చి అందరు ఏం అడుగుతూ ఉంటారు మగవాళ్ళు వచ్చి?
మో పట్టు పట్టు అడుగుతారండి, పట్టు పంచలు అడుగుతారు, పట్టు కండువా అడుగుతారు. ఎందుకంటే మ్యారేజ్ చేసాకైనా కానీ, ఏ పూజలకైనా కానీ.
ఓకే.
ఇప్పుడు పెద్ద మనుషులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు పట్టు రామరాజు పంచ, ఉమ్, కండువా ప్లస్ ఇవి కూడా అడుగుతారు.
ఓకే.
పెద్దవాళ్ళకు కాటన్లో రామరాజు అడుగుతారండి. ఇంకోటి ప- పూజలో కూర్చుంటే పట్టు కండువా, పట్టు పంచలు, ఏదైనా పెళ్ళి, ఒక పెళ్లి పిల్లానికి, పెళ్లి పెళ్ళి అవుతున్న పెళ్లి పిల్లానికి ఇవ్వాలంటే ఇవన్నీ ప- పట్టు ఇవన్నీ ఇస్తారు.
ఓకే, సో మనకు ఎప్పుడు ఉండే రెగ్యులర్ వైట్ క్రీమ్ కాంబినేషనే కాకుండా డిఫరెంట్ కలర్స్లో కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
వైట్ క్రీమ్ కలర్ ఓన్లీ పెళ్ళిళ్ళకి యూజ్ అవుతుందండి. ఈ క్రీమ్ కలర్, ఈ కలర్స్ అంతా పూజ మీద కూర్చుంటానికి, ఏదో ఒక ప- పంతులకి ఇస్తానికి గిఫ్ట్ అవి ఇవి నా- నా- ఇస్తారన్నమాట.
ఓకే. సో మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. ఈ సెక్షన్ అంతా కూడా మనకు ప్యూర్ పట్టు శారీస్, డిజైనర్ శారీస్ అండ్ దాంతోపాటు హాఫ్ శారీ సెట్స్తో పాటు హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా మనకు ఈ సెక్షన్లో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చాలా బ్రైట్ శారీస్ కనిపిస్తున్నాయి. అవి ఏంటి, ఆఫర్స్ ఏంటో ఒకసారి కనుక్కుందాం. Let's go. Soft silk చాలా లైట్ వెయిట్ ఉంది. బార్డర్ కొంచెం యా బార్డర్ కొంచెం లైట్ హెవీ అనిపిస్తుంది, కానీ శారీ అంతా చాలా లైట్ వెయిట్గా కనిపిస్తుంది. సో ఈ శారీ శారీస్ అంతా ఎయిటీన్ హండ్రెడ్ నుండి స్టార్టా? ఈ సెక్షన్ అంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి. వావ్. సో ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇంత క్లాసీ కలర్స్, క్లాసీ శారీస్ మనకు వచ్చేస్తున్నాయి. The Chennai shopping mall Suchitra లొకేషన్లో నేను ఉన్నానండి. అండ్ ఈ సెక్షన్ అంతా కూడా మనకు శారీస్ చూస్తే ఇవన్నీ ఇవన్నీ సెక్షన్ శారీస్ ఏంటి?
టిష్యూ సిల్క్ వస్తుంది, సాఫ్ట్ సిల్క్ వస్తుంది, బనారస్ సిల్క్ వస్తుంది.
Okay, raw mango soft silk sari అంట ఇది. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్లో వచ్చింది. చూస్తున్నాం కదా, చాలా ఒక ఒక ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి కదా లావెండర్ ఎప్పుడు ట్రెండింగ్లో ఉంది. అండ్ చాలా మంది పిక్ చేసుకుంటున్నారు. ఏజ్తో సంబంధం లేకుండా అందరూ కూడా లావెండర్ కలర్ని పిక్ చేసుకుంటున్నారు కదా. సో ఇలాంటి కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే, సో మనకు బ్లౌజ్ చూస్తుంటే కాంట్రాస్ట్లో వచ్చింది కొంచెం.
Contrast opposite
Yes, lemon yellow kind of కలర్లో మనకు ఇది కనిపిస్తుంది అనమాట. అండ్ ఆఫర్ చూస్తే మనకు ఈ శారీస్ అన్ని eighteen hundred, nineteen hundred, two thousand ఈ రేంజ్లోనే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా.
two thousand ఈ రేంజెస్.
ఎస్, సో ఈ షర్ట్ వచ్చేసి మనకు ఈ ఇవి థౌజండ్కి త్రీ వస్తాయి. ఇలా ఈ షర్ట్స్ మాత్రమే కాదు, ప్యాంట్స్లో కూడా మనకు అల్టిమేట్ ఆఫర్స్ అనేటివి ఈ షాపింగ్ మాల్లో కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తుంటే branded shirts two shirts just triple నైన్కే మనకు వచ్చేస్తున్నాయి. సో ఈ సెక్షన్ అంతా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, అక్కడ వచ్చేసి ప్లెయిన్ వచ్చాయి, ఇక్కడ అన్ని స్ట్రైప్స్ అండ్ చెక్స్ ప్యాటర్న్స్లో వచ్చాయి. అండ్ ఈ మధ్య అబ్బాయిలు చాలా ఎక్కువ కలెక్షన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, not just అప్పట్లో లాగా కాదు కదా, అంతేనా? ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి అన్ని రకాల కాంబినేషన్స్ అనేటివి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఫార్మల్ ప్యాంట్స్లో కూడా ఈ ప్యాంట్స్ వచ్చేసి మనకు ట్రిపుల్ నైన్కి త్రీ ప్యాంట్స్. సో ఈ ప్యాంట్స్ మనకు ట్రిపుల్ నైన్కే వచ్చేస్తున్నాయి. అలాగే అక్కడ చూస్తే మనకు branded shirts thousand one ninety nine రూపీస్కి అక్కడ బ్రాండెడ్ షర్ట్స్ మనకు వచ్చేస్తున్నాయి. అండ్ ఈ సెక్షన్లో చూస్తే కనుక twelve hundred and ninety nine రూపీస్కి ఈ బ్రాండెడ్ షర్ట్స్ టూ వస్తాయి అనమాట. టూ మనకు ఈ సెక్షన్లో కనిపిస్తున్నాయి. ఇవంతా కూడా మనకు షర్ట్స్. అండ్ it side చూసుకుంటే ప్యాంట్స్ సెక్షన్ ఉంది. ప్యాంట్స్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ జీన్స్తో పాటు ఫార్మల్, అటు సైడ్ ఏమో ఫార్మల్ ఉన్నాయి, ఇటేమో జీన్స్ ఉన్నాయి. అండ్ కాటన్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అనమాట. సో మెన్స్ వేర్కి కూడా ఎక్కడా తగ్గకుండా అన్ని different different patterns, designs, combinations and price ranges కూడా ఎవరికి కావాల్సినట్టుగా అదే రేంజెస్లో మనకు కనిపిస్తున్నాయి. So usually kurtas, short kurtas మనకు ప్లెయిన్లో ఉంటాయి, కానీ ఇక్కడ ఫ్లోరల్ ప్యాటర్న్స్లో కూడా కనిపిస్తున్నాయి ఈ షర్ట్స్. ఎస్, సో ఇవన్నీ షార్ట్ కుర్తాస్, అవన్నీ పాప్కార్న్ షర్ట్స్. దీనికి పాప్కార్న్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలియదు కానీ డిజైన్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్ మోడల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మనకి ఇక్కడ చూస్తుంటే యూనిక్ బ్లేజర్స్ కలెక్షన్ కూడా ఉంది. స్టార్టింగ్ జస్ట్ ట్రిపుల్ నైన్కే మనకు బ్లేజర్స్ వచ్చేస్తున్నాయి. So triple nine, fifteen hundred ఈ రేంజెస్లో మనకు ఈ బ్లేజర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ప్లెయిన్ ఉన్నాయి అండ్ ప్యాటర్న్డ్ కూడా ఉన్నాయి, అక్కడ చెక్స్వి కూడా కనిపిస్తున్నాయి. సో ఇవంతా కూడా బ్లేజర్ సెక్షన్. అండ్ ఇటు సైడ్ చూస్తుంటే అన్ని అన్ని బ్రాండ్స్ షర్ట్స్ అనేటివి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అన్ని కూడా buy one get one, flat fifty percent ఇలాంటి మల్టిపుల్ ఆఫర్స్ కింద ఈ షర్ట్స్ అన్ని మనకు కనిపిస్తున్నాయి అనమాట. మల్టిపుల్ ప్యాటర్న్ షర్ట్స్తో పాటు ఫుల్ హ్యాండ్స్ అండ్ హాఫ్ హ్యాండ్స్లో కూడా మనకి షర్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ బ్రాండెడ్ షర్ట్ కలెక్షన్ అనేది ఉందన్నమాట. Buy two get fifty percent discount, అలాగే buy one thirty percent discount, దాంతోపాటు buy two forty percent discount, ఇలాంటి మల్టిపుల్ ఆఫర్స్ అండ్ ఆప్షన్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అండ్ ఈ సెక్షన్లో మనం చూస్తుంటే కనుక buy two get two offers ఉంది. So buy two and get forty percent discount and దాంతోపాటు buy one get twenty percent discount. So multiple options and offers చెప్పాను కదా, సో అవన్నీ ఈ సెక్షన్లో మనం చూడొచ్చు అనమాట. అండ్ దాంతోపాటు ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్ కలర్స్లో jeans, different shades and different బ్రాండ్స్లో మనకు జీన్స్ వచ్చేస్తున్నాయి. సో బయట ఎక్కడా లేని డిస్కౌంట్ మనకు the చెన్నై షాపింగ్ మాల్లో మాత్రమే అని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూస్తుంటే రామ్రాజ్ షర్ట్స్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనం చూస్తున్నాము. అండ్ ఇక్కడికి వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అన్ని ఈ కాటన్ షర్ట్స్ మీద మనకు ఉందన్నమాట. సో ఎక్కడా కూడా బయట ఇలాంటి ఆఫర్స్ కనిపించట్లేదు, ఓన్లీ చెన్నై షాపింగ్ మాల్లో మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటున్నాయి అన్నమాట. సో ఈ కలెక్షన్ అండ్ నెక్స్ట్ చూస్తుంటే different brands, different shades of denims మనకి ఇక్కడ చూడొచ్చు. అండ్ అన్ని సెక్షన్స్లో బెల్ట్స్ ఇక్కడ ఉన్నాయి అండ్ నైట్ ప్యాంట్స్, ట్రాక్స్, దాంతోపాటు T shirts, collared T shirts and multiple అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. కాలర్డ్ అండ్ నాన్ కాలర్డ్ కూడా ఇక్కడ అన్ని ఈ సెక్షన్లో కనిపిస్తున్నాయి మనకు. సో ఇక్కడ చూస్తుంటే కొత్తగా వచ్చిన షర్ట్ కలెక్షన్ అంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే ట్రిపుల్ నైన్కి మనకు త్రీ టీ షర్ట్స్ వస్తున్నాయి అండ్ ట్రిపుల్ ఎయిట్కి two T shirts and different different brands, ఇవి కూడా డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి కదా. అండ్ ట్రిపుల్ ఫైవ్కి టూ బ్రాండెడ్ టీ షర్ట్స్, ఇవన్నీ కూడా మల్టిపుల్ ఆఫర్స్ మనకు the చెన్నై షాపింగ్ మాల్లో చూడొచ్చండి. ఈ ఫ్లోర్కే ఈ సెక్షన్ హార్ట్ బీట్ లాగా అని అంటున్నారు వాళ్ళు, ఎందుకంటే ఎథ్నిక్ వేర్ అండి, men's ethnic wear ultimate options ఉన్నాయి మనకి ఇక్కడ. సో యూజువలీ శారీస్లో ఎన్ని మోడల్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని వీవ్స్ కనిపిస్తాయి మనకు. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, అసలు క్రేజీ కలర్ కాంబినేషన్స్ మనకు ఉన్నాయి. సో మెన్ కూడా ఎవ్వరు తగ్గట్లేదండి కదా నిజంగా, అందరు కూడా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ శారీకి సెట్ అయ్యే కలర్ మ్యాచింగ్ తీసుకుంటారు కదా. సో అన్ని డిఫరెంట్ కలర్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. సో నేవీ బ్లూలో, మంచి డార్క్ బ్లూలో ఇది ఇక్కడ మనకు వచ్చేసి చమ్కీ వచ్చింది కదా, ఓవరాల్గా చమ్కీ వచ్చేసింది డిజైన్. అండ్ ఇక్కడ థ్రెడ్ వర్క్ అండి, అల్టిమేట్, చాలా క్లాసీ వచ్చింది. సో ఇక్కడ పీకాక్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ క్రీపర్ స్టైల్ ఉంది. సో ఫుల్ అండ్ లోపల క్లాత్ చూసారా ఎంత సాఫ్ట్గా, అసలు అసలు రాయల్ ఆ రిచ్నెస్ అనేది సాఫ్ట్ క్లాత్లో మనకు కనిపిస్తుంది. మంచి సాటిన్ ఫినిష్ లాగా ఉంది కదా. ఎస్, సో సూపర్ వచ్చింది ఇదైతే. అండ్ డార్క్ కలర్సే కాదు, మనకు సటిల్ కలర్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో అనియన్ పింక్ వచ్చింది ఇది <laughs> డిఫరెంట్. అంటే usually men dark colours prefer చేస్తారంటారు కదా, అలా ఏం లేదు. ఈ మధ్య కాలంలో చూస్తుంటే అన్ని కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు, బాయ్స్ కూడా మెన్ కూడా. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూస్తుంటే మనకు. At the same time maroon colour kurta అండి, సెమీ ఇండో వెస్టర్న్ అంట. సో అటు ట్రెడిషనల్గా ఉంటుంది, ఇటు ట్రెండీగా వెస్టర్న్ స్టైల్లో కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట ఈ కుర్తాస్. సో గ్రూమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నెక్స్ట్ సీజన్కి రెడీ అవ్వాలి పెళ్ళికి అనుకుంటే the చెన్నై షాపింగ్ మాల్లో men's wear selection, men's wear ఈ సెక్షన్కి వచ్చేసేయండి. అన్ని రకాలు మీరు ఏవి కావాలనుకుంటే ఏవి పిక్ చేయమంటే వాళ్ళు అవి పిక్ చేసుకొని ఇచ్చేస్తారు, ఎందుకంటే అన్ని డిజైన్స్లో అన్ని కలర్ కాంబినేషన్స్లో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు చూస్తుంటే ఐవరీ, మంచి ఐవరీ కలర్లో మనకు ఈ కుర్తా సెట్ వచ్చేసింది.
So Indo western sherwani అండి, ఐవరీ కలర్, మంచి వైట్ వైట్ అది కూడా హాఫ్ వైట్ లాగా ఉంది. అండ్ ఓవరాల్గా మంచి ఆ, చిన్న చిన్న కుందన్ వర్క్ అక్కడక్కడ చాలా క్లాసీగా కనిపిస్తుంది. The Chennai shopping mall K G sale మర్చిపోవద్దు, up to sixty six percent discount అస్సలు మర్చిపోవద్దు.